పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి నిరంతరం కృషి చేసిన మహోన్నత వ్యక్తి దివంగత మాజీ మంత్రి జి.వి. శేషు అని ప్రముఖ వైద్యులు టీడీపీ సీనియర్ నాయకులు డాక్టర్ సీతారామయ్య కొనియాడారు. ongole నగరంలో కొత్త కూరగాయల మార్కెట్ వద్ద దివంగత మాజీ మంత్రి జి.వి. శేషు 8వ వర్ధంతి కార్యక్రమాన్ని ఆయన విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించారు. ఆయన కుమారుడు గుర్రాల రాజ్ విమ్లా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పలువురు పాల్గొని జి.వి. శేషు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. బలహీన వర్గాలకు చేయూత అందించి అనేక విధాలుగా తోడ్పాటు అందించిన మంచి మనిషి అని కొనియాడారు. ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, మంత్రిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సేవలందించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాతూరి పుల్లయ్య చౌదరి, బండారు మదన్, దాయినేని ధర్మ, కపిల్ భాష, దళిత ఐక్యవేదిక అధ్యక్షులు చప్పిడి వెంగళరావు తదితరులు పాల్గొని జీవీ శేషుకు నివాళులర్పించారు.
జోహార్ జీవి శేషు గారు, జోహార్ జీవి శేషు గారు, అమర్ రహే జీవి శేషు గారు. గారు జోహార్ జీవి శేషు గారు, జోహార్ జీవి శేషు గారు, జోహార్ జీవి శేషు గారు. కొనసాగిస్తాం జీవి శేషు గారి ఆశయాలను, కొనసాగిస్తాం జీవి శేషు గారి ఆశయాలను.
జోహార్ జీవి శేషు గారు, జోహార్ జీవి శేషు గారు, జోహార్ జీవి శేషు గారు.
పెద్ద ఆయన మన జీవి శేషు గారి 8వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మన కొత్త మార్కెట్ ఎదురుగా గార్లాండ్ చేయటానికి వచ్చాం. ఇక్కడ జీవి శేషు గారు ఆయన ఎమ్మెల్యేగా నూతలపాడు కొండేపిలో గెలిచి తర్వాత మినిస్టర్ పదవి చేపట్టి ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాడు. అందువలన ఆయన్ని మళ్ళా స్మరించుకుంటూ 8వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ నివాళులు అర్పించడానికి వచ్చాము. Thank you.
పల్లెటూరులో జన్మించి ongole నగరంలో ట్యుటోరియల్ కాలేజీ స్థాపించి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా జీవితం ప్రారంభించి ongole సంతనూతలపాడు శాసనసభ్యులుగా, కొండేపి శాసనసభ్యులుగా మరియు శాసన మండలి సభ్యులుగా, తర్వాత మంత్రిగా కూడా పనిచేసి పేద బడుగు బలహీన వర్గాల కోసం కృషి చేసిన వ్యక్తి జీవి శేషు గారు. ఆయన జీవితకాలం పేద ప్రజల కోసం పాటుపడిన వ్యక్తి, రాజ్యాంగ విలువలకు లోబడి ప్రజలకి సేవ చేసిన వ్యక్తి. వారి 8వ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వారికి నివాళులు అర్పించడం జరుగుతుంది.
మా తండ్రి గారు స్వర్గీయ శ్రీ జీవి శేషు గారి యొక్క 8వ వర్ధంతిని పురస్కరించుకొని కొత్త కూరగాయల మార్కెట్ రోడ్లోని విగ్రహం దగ్గర ఘనమైన నివాళి అర్పించడం జరిగింది. మరి ఆయన మా పట్ల అలాగే మరి సొసైటీ ప్రత్యేకించి కమ్యూనిటీ పట్ల చూపించిన ప్రేమ అనురాగాలు అలాగే శ్రద్ధ అలాగే నిబద్ధత కలిగి మరి ఎంతగానో ప్రతి విషయంలో సందర్భంలో కూడా వెంటనే స్పందించి ఎన్నో సహాయ కార్యక్రమాలు, ఎన్నో మరి పరిపాలన పరంగా కూడా ఎంతో మరి అందరికి కూడా సహాయం చేసినటువంటి వ్యక్తి. అన్నిటికి మించి ఆయన శేషు గారు అని పిలిపించుకోవడం కంటే శేషు మాస్టర్ గారు అని పిలిపించుకోవడానికి ఎక్కువ ఇష్టపడతాడు. ఎందుకంటే శాంతినికేతన్ ట్యుటోరియల్ కాలేజీ స్థాపించి ఎంతోమందికి ఆ టైంలో మరి మంచి విద్యను అందించినటువంటి ఇంగ్లీష్ గ్రామర్ లెక్చరర్గా మంచి పేరు తెచ్చుకున్నారు. అలాగే మరి అటువంటి పరిస్థితుల్లో మరి ఇప్పుడున్నటువంటి రాజకీయాల్లో ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి వారిని గౌరవించడం అనేది ప్రశ్నార్థకంగా మారిన పరిస్థితుల్లో 2018 సంవత్సరంలో అప్పటి ఎమ్మెల్యే గారు జనార్దన్ గారు, మరి మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం ఆ రోజు, కానీ మరి ఆయన ఎంతో వెంటనే స్పందించి 4-5 సెంటర్లు చూపించి సెలెక్ట్ చేసుకొని మంచి సెంటర్లో ఉండాలి ఆయన మాజీ మంత్రి గారని మరి మంచి సహృదయంతో ఈ యొక్క ప్లేస్ని ఇచ్చి మరి మున్సిపాలిటీ పరంగా కూడా అన్ని విషయాల్లో పర్మిషన్స్ విషయంలో చాలా హెల్ప్ చేశారు. ఈ బొమ్మ కూడా వారి చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరిగింది. మరి ఈరోజు వారు విదేశీ పర్యటనలో ఉండటం వల్ల అందుబాటులో రాలేకపోయారు. కానీ వారికి మా కుటుంబం ఎప్పుడు కూడా మరి హృదయపూర్వక కృతజ్ఞతా భావం కలిగి ఉంటుందని తెలియజేస్తూ మరి ఒకసారి మా నాన్నగారికి ఈ నివాళులర్పించడానికి వచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసన మరి కృతజ్ఞతలు వందనాలు తెలియజేస్తున్నాను.